జరిగినటువంటి వర్గాలకు అన్యాయం అవుతుందో దాన్ని సర్దిద్దే ప్రయత్నంలో భాగంగా మీ వంతు పాత్ర పోషిస్తున్నందుకు మీ అందరినీ కూడా ఛానల్ యొక్క యాజమాన్యాన్ని, సిబ్బంది కూడా అభినందిస్తూ, కేవలం సంచలనాల కోసమో వార్తలు లేదా ఇతరత్ర మరి ఛానల్ నడపడం కాకుండా వరుస క్రమంలో నేను చూస్తూ ఉన్నాను.
సార్ సార్ Thank you sir.
చాలా సంతోషమైంది. ఏ సామాజిక న్యాయం కోసమైతే పరితపిస్తున్న వర్గాలకు మీలాంటి ఛానల్స్ అండగా ఉండడం వల్ల వాళ్ళలో ఒక విశ్వాసము, మనోధైర్యం పెరుగుతుంది. సత్యనారాయణ గారు చెప్పారు ఇంతకుముందు, పార్లమెంట్ సభ్యులు చాలా స్పష్టంగా, స్వాతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీలకైతే రాజ్యాంగపరమైనటువంటి హక్కులు కల్పించి రాజ్యాంగం ద్వారానే వారికి జరుగుతున్నటువంటి అన్యాయాల వల్ల రిజర్వేషన్లు వారికి పూర్తి ఒక భద్రత కల్పించడం జరిగింది. బీసీలకు వచ్చేసరికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రభుత్వం వెంటనే జాతీయ స్థాయిలో కమిషన్ ఏర్పాటు చేసి వారి ఆర్థిక, సామాజిక, విద్యా, ఉద్యోగ స్థితిగతులను పరిశీలన తీసుకొని బీసీ జాబితా తయారు చేయాలని చెప్పి సూచించి మరి అనేక ఒత్తిళ్లకు ఆ రోజు లొంగినటువంటి నెహ్రూ గారు కాకా కలేకర్ కమిషన్ వేస్తే రెండు సంవత్సరాలు నివేదిక ఇచ్చిన తర్వాత కూడా వారు దాని మీద కనీసం చర్చ పెట్టలేదు. పార్లమెంట్లో దాఖలు చేశారు. పదిహేడు సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నారు నెహ్రూ గారు. ఏనాడు కూడా బీసీల పట్ల మరి న్యాయబద్ధమైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే కాకుండా పైపెచ్చు వారు ప్రధానమంత్రి హోదాలో ముఖ్యమంత్రులకు లేఖలు రాశారు. ఈ రిజర్వేషన్ ప్రక్రియ ద్వారా ప్రతిభ మరి దెబ్బతింటుంది, ఈ దేశంలో కులాల పేరు మీద రిజర్వేషన్ ఇచ్చినట్టయితే మరి రెండో శ్రేణి పౌరులు తయారవుతారని చెప్పి పంతొమ్మిది వందల అరవై ఒకటిలోనే నెహ్రూ గారు వారు ఆ రకంగా లేఖ రాశారు. ఆ తర్వాత రెండో కమిషన్ మండల్ కమిషన్. ఆ మండల్ కమిషన్ సిఫార్సులు కూడా ఇందిరాగాంధీ కానీ రాజీవ్ గాంధీ కానీ దాని మీద పూర్తిగా విభేదించి వారు రాజీవ్ గాంధీ గారు ఆన్ రికార్డు పార్లమెంట్లో గంట నలభై నిమిషాలు రిజర్వేషన్లు కులాల ప్రాతిపదిక ఇవ్వడం వల్ల విపి సింగ్ గారు కులాలను రెచ్చగొడుతున్నారు, కాబట్టి రిజర్వేషన్ ఏదైనా ఇవ్వాలంటే ఆర్థిక ప్రాతిపదికన ఇవ్వండి, సామాజిక కోణంలో కాదని చెప్పి వాదించినటువంటి రాజీవ్ గాంధీ గారు. ఈ రకంగా మొదటి నుంచి కూడా Congress పార్టీకి బీసీల పట్ల ఒక అవగాహన లేకపోవడము, ప్లస్ ఆ మెరిట్ అనేది రిజర్వేషన్ల వల్ల దెబ్బతింటుందని చెప్పడము, మరి బీసీల యొక్క మరి మనసులు గాయపరచడమే కాకుండా అవమానపరచడం. మొత్తం స్వాతంత్రం తర్వాత జాతీయ స్థాయిలో రెండే కమిషన్, రెండు కమిషన్ల యొక్క సిఫార్సును మరి ఏ రకంగా Congress పార్టీ విభేదించింది. ఇంతకుముందు చెప్పినట్టుగా తెలంగాణలో ఇరవై ఆరు కులాలు, ఉత్తరాంధ్రలో మరి కొప్పుల వెలమ లేదా తూర్పు కాపు, మరి శెట్టి బలిజ, కళింగ లాంటి ఇరవై ఆరు కులాలు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలోనే మరి పొట్ట చేత పట్టుకొని తెలంగాణ ప్రాంతానికి, మరీ ముఖ్యంగా హైదరాబాద్ రాజధాని కాబట్టి ఇక్కడ వచ్చి స్థిరపడి మూడు తరాలు నాలుగు తరాలు వారు బీసీ జాబితాలో పొందుపరిచి ఆ రకంగా విద్యాపరంగా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు పొందుతూ వారు సమాజంలో కొనసాగుతున్న సందర్భంలో ఆ రోజు భౌగోళికంగా మరి రెండు రాష్ట్రాలు విడిపోవడం, మరి తెలంగాణలో చిన్న కులాలు ఏవైతున్నాయో వారికి న్యాయం జరగాలంటే కూడా సామాజికంగా వారికి మేలు జరగాలంటే చిన్న రాష్ట్రాల వల్లనే చిన్న కులాలకు న్యాయం జరుగుతుందని చెప్పి అంబేద్కర్ గారు ప్రతిపాదించినటువంటి సూత్రాన్ని అనుసరించి ఈ సమాజం అంతా కూడా తెలంగాణ జాతి అంతా కూడా కొట్లాడి తెలంగాణ సాధించుకుంటే అధికారంలోకి వచ్చినటువంటి టిఆర్ఎస్ కేసీఆర్ గారు మరి ఉన్న ఫలంగా ఒక జీవో ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇరవై ఆరు కులాలను బీసీ జాబితాను తొలగించడం తీరని మరి అది మోసంగానే భావించాలి. అంటే ఆ రకంగా ప్రాంతాల పేరు మీద ప్రజలను రెచ్చగొట్టి మరి ఉన్న ఫలంగా మరి సామాజికంగా అభివృద్ధి చెందినారా ఇరవై ఆరు కులాలు, లేదా వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏమైనా మార్పులు వచ్చిందా? మరి ఎందుకు కేవలం వాళ్ళ యొక్క మూలాలు ఉత్తరాంధ్రకు సంబంధించిన చెప్పి తీసివేయడం ఏమాత్రం సబబు కాదు, ఇది అన్యాయం. వారు పార్లమెంట్ సభ్యులు సత్యనారాయణ గారు చెప్పినట్టుగా నూట ఐదు రాజ్యాంగ సవరణ వల్ల రాష్ట్రాలకు పూర్తి స్వేచ్ఛనిచ్చారు. మీ మీ రాష్ట్రాల్లో అక్కడ ఉన్నటువంటి ఆర్థిక సామాజిక స్థితిగతులను బట్టి ఎవరిని బీసీలుగా జాబితాలో మరి మీరు చేర్చాలనుకుంటారో అది ఆ రాష్ట్రాలకే పూర్తి స్వేచ్ఛనివ్వడం జరిగింది. అంతేకాదు, నరేంద్ర మోడీ గారు ఒక అత్యంత వెనుకబడ్డ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ప్రధానమంత్రి కావడం వల్ల వారు నేషనల్ లెవెల్ ఉన్న బీసీ కమిషన్కు వారు రాజ్యాంగ భద్రత కల్పించారు. అంతకుముందున్న ప్రభుత్వాలకు ఎవరికి మనసు రాలేదు. అంటే అంతకుముందు కోరలేని ఒక కమిషన్ కులాలను చేర్చడము తొలగించడమే, కానీ బీసీల హక్కులు కాపాడేదానికి ఉండేటువంటి ఈ కాన్స్టిట్యూషనల్ స్టేటస్ ఇవ్వడానికి మనసు రాలేదు. ఆ రకంగా మరి ఇరవై ఏడు శాతాన్ని అమలు చేయడానికి మరి ఈ యొక్క కమిషన్కు చట్టబద్ధత కల్పించి అప్పటి నుంచి క్రమేణా మరి జాతీయ స్థాయిలో కూడా విద్యా సంస్థల్లో కానీ ఉద్యోగాల్లో కానీ సముచితమైనటువంటి మరి శాతాన్ని పొందడానికి అది దోహదపడ్డది. కానీ ఇప్పటికైనా మీరు చెప్పినట్టుగా ఇరవై ఆరు కులాలు కూడా పాపం గొర్రె కసాయిని నమ్మి మోసపోయినట్టుగా కేటీఆర్ గారు ప్రతి ఎన్నికల సందర్భంలో ప్రధానంగా వీళ్ళు హైదరాబాద్లో ఇక్కడ కూకట్పల్లి, కుత్బుల్లాపూరు, కుత్బు మరి రామచంద్రపురం అనేక ప్రాంతాల్లో కొన్ని లక్షల సంఖ్యలో నివసిస్తున్నారు. ఎన్నికలు రాగానే వాళ్ళ ఓటు బ్యాంకుగా పరిగణించి మీకు తప్పకుండా న్యాయం చేస్తాం, మీకు బీసీ జాబితాను తొలగించిన వాళ్ళకు మళ్ళీ నేను అందులో పొందుపరుస్తామని చెప్పి హామీలు ఇవ్వడం, పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు, అదే రకంగా కార్పొరేషన్ ఎన్నికలప్పుడు కూడా ఆ రకంగా నమ్మి మోసపోతూ వస్తున్నారు. కానీ మరి విచిత్రం ఏంటంటే తండ్రులు తాతలు బీసీలుగా చలామణి అవుతున్నారు. కొడుకులు పాపం పిల్లలు పుట్టగానే స్కూల్ కోసము మరి అడ్మిషన్లో బీసీ మరి వారికి ప్రమాణ పత్రం ఉన్నట్టయితే రిజర్వేషన్ దక్కుతాయని చెప్పి ఆశించిన వాళ్ళకు భంగపాటుగా మారింది. దాదాపు తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈ వర్గాల పూర్తి హక్కులు కోల్పోయారు. మరి దీన్ని Congress పార్టీ రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు మరి తప్పకుండా మేము అధికారంలోకి వస్తే మీకు న్యాయం చేస్తాం, వెంటనే బీసీ జాబితాలో పొందుపరుస్తామని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు ఏడాదిన్నర అవుతున్నది, ఇంతవరకు దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మళ్ళీ బీసీ కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వడం, నేను చాలా సందర్భాల్లో ఈ వర్గాలను ఆ రోజు కూడా నేషనల్ బ్యాక్వర్డ్ క్లాస్ కమిషన్ ఢిల్లీలో వాళ్ళతో సమావేశపరిచి వాళ్ళని కూడా ఒప్పించి న్యాయబద్ధంగా అర్ధాంతరంగా తొలగించిన దాన్ని మళ్ళీ తిరిగి చేయాలన్నప్పుడు ఆ రాష్ట్రాలు సిఫార్సు చేస్తే ఆ రాష్ట్రాల్లో బీసీలే కాదు జాతీయ స్థాయిలో కూడా మరి సెంట్రల్ ఓబీసీ లిస్టులో కూడా పొందుపరుస్తామని చెప్పి కూడా మరి ఎన్సీబీసీ చైర్మన్ హన్స్రాజ్ అహిర్ గారు కూడా పూర్తి హామీ ఇవ్వడం జరిగింది. ఆ రకంగా ఆ రాష్ట్రాల్లో బీసీలు కాకుండా కేంద్ర జాబితాలో కేంద్ర సూచీలో బీసీ జాబితాలో పెట్టడానికి వీల్లేదు అది. ఆ రకంగా నేను